పూజారి గారు ఇలా అంటూ ఉంటారు, మరొక 2 రోజుల్లో దివ్యమైన ముహూర్తం ఉందమ్మా, ఆ టైంకి ఖాయం చేయమంటే ఖాయం చేస్తాను చెప్పండి అని చెప్పి అంటూ ఉంటారు. అది విన్న ధర అయితే మాకు ఓకే, మాకు ఎలాంటి ఇబ్బంది లేదు, ఆ ముహూర్తమే ఖాయం చేయండి పూజారి గారు అని చెప్పి ధర అంటూ ఉంటుంది. అది విన్న విష్ణు అయితే అబ్బా ఇప్పుడు ఎలా ఆపాలి వీళ్ళని అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇంతలో వరలక్ష్మి అయితే క్యారేజ్ ఇవ్వడం కోసం అని చెప్పి విష్ణు వాళ్ళ ఇంటికి వస్తుంది. ఇక ఆటో దిగి అలా నడుచుకొని వస్తూ ఉండగా ఇంతలో లోపల వీళ్ళైతే పెళ్లి గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో వేదవతి ఇలా అంటూ ఉంటుంది, విష్ణు ఈ పెళ్లి జరిగిన 4 రోజులు ఆ వరలక్ష్మి క్యారేజ్ అనే వంకతో ఈ ఇంటికి రాకుండా ఉండాలంటే మనం ఈ ఇంట్లో లేమని, 4 రోజులు క్యాంప్ వెళ్ళామని రావద్దని చెప్పండి విష్ణు అని చెప్పి వేదవతి అంటుంది. అది విన్న ధర అయితే అవును విష్ణు అది కూడా నిజమే కదా, నువ్వేమంటావు అని చెప్పి విష్ణుని అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకు విష్ణు అయితే అలా మౌనంగా ఉండిపోతాడు. If you like this video please subscribe.